సల్మమ్మ నువ్వు యాదే నువ్వు యాది తాగేది?
మామూలే నూట ఎనభై అయింది లైవ్, తొంభై అన్ని ఉండాలి కదా.
ఉప్పు, ఉల్లిపాయలు, కారము, నూనె, బియ్యం బియ్యం రెండు కేజీలు.
తీసుకోవాలా? ఫోన్ చేయి. దాని
ఐదు ఐదే కొంచెం కొండేద్దు, కొంచెం ఒక రకంగా పోయి మధ్యలో పోయి. అది వేరే, ఇది వేరే.
ఛానల్ ఛానల్లోకి వస్తావా?
యూట్యూబ్ యూట్యూబ్కి C Devendra.
నలుగురు మనుషులు కొడుతున్నాం మా చికెన్ అంత.
Thirty seconds light పడొచ్చుడు, లైట్ వేసుకునే కెమెరా తీస్తాను.
నీ తలకాయ ఆగలే, నువ్వు ఆగు.
లైట్ పడింది చూడు.
అయ్యి.
ఏటివన్నా అవి?
పచ్చిమిర్చి
చికెన్ లేక?
చికెన్ లేక ఫ్రై లేక పచ్చిమిర్చి.
ఓకే, బాగా టేస్ట్ వస్తుంది అదే వేస్తే.
చికెన్ టేస్ట్ బాగుంటుంది. పండు మిర్చి రెండు వేసినా కూడా టేస్ట్ బాగా వస్తుంది.
అన్నా మొదటగా ఏం చేస్తున్నావు?
ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నాను చికెన్ ఫ్రైలోకి.
ఓకే,
ఉల్లిగడ్డలు ఇంపార్టెంట్.
ఎన్ని కేజీలు తెచ్చుకున్నాం?
చికెన్ ఐదు కేజీలు చికెను
ఓకే, ఫుల్ దావత్ ఈరోజు thirty first night.
Thirty first night
ఎంతమందికి అవుతుంది ఐదు కేజీలు చికెన్?
ఎనిమిది ఎనిమిది మందికి అవుతుంది.
ఎనిమిది మందికి.
ఎనిమిది మందికి చికెన్ అవుతుంది రెసిప్ట్. చికెన్
రెండు కేజీలు రెండు కేజీలు రైస్, చపాతీలు ఇరవైయా ముప్పైయా?
రెండు కేజీలు రైసు, ఇరవై చపాతీలు, రెండు కేజీలు రైసు, ఐదు కేజీలు చికెన్, ఎనిమిది మందికి పార్టీ చేసిస్తు ఫుడ్ చేసిస్తున్నాను
ఓకే, మన ఫ్రెండ్స్కే కదా.
ఫ్రెండ్స్కి.
అబ్బా
ఇట్లా ఎర్రనట్లు తీసి కాదు, ఇవి దిగా నన్ను గుద్దులు వచ్చింది
కింద వేసుకున్నాం
కడిగేసి
నిమ్మకాయలా?
ఉల్లిగడ్డలు, టమాటాలు, పచ్చిమిర్చి
ఇవి ఇట్లా చేసినాము టమాటాలు
ఇవి ఇడయి ఇడయి దీంట్లో.
ఏం కారం ఉన్నాయన్నా ఉల్లిగడ్డలు?
నీళ్ళ పని నీళ్ళ నీళ్ళ పనా
ఇది జవారి ఒట్టిగడ్డ. ఇది పచ్చిగడ్డ అయితే కారం తక్కువ, ఇది ఒట్టిగడ్డ,
ఉండాలి.
యాభై కేజీలు ఇది, యాభై రూపాయలు కేజీ.
ఒట్టిగడ్డ బ్రాండ్
మామూలు బయట వంద రూపాయలకు మూడు కేజీలు ఉండే.
కడగల మామ
అంటే పచ్చిగడ్డలు అవి.
ఎవరన్నా ఇచ్చింది ఒకసారి మామ లేనట్టు వచ్చాను. ఫస్ట్ అప్పుడు మీరు కటింగ్ పెట్టారు, నీకు కనబడి
అరే సొమ్ము ఉండొచ్చుడు, అరే సొమ్ముతో కడుక్కో నీళ్ళు వేస్ట్ చేయొద్దు. రెండు గడవలు ఎత్తుకొచ్చిండేది.
యాభై క్లీన్ చేయాలి.
అన్నీ ఫస్ట్ అన్ని సామాన్లు కడిగి పెట్టు నీట్గా,
యాభై కడిగి మీ బాబు కడిగి పెట్టింది అలా.
డేక్సీ అవన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు thirty first night దావత్ ఎలా చేసుకున్నామో నేను మా ఫ్రెండ్స్. చూడండి, పచ్చని పొలాల మధ్యలో మేము పార్టీ చేసుకుంటున్నాము.
ఇస్తాడు ఒకటి దాంట్లో వద్దు.
చూడండి ఎలా ఉంది పొలాలు. ఈ పొలాల మధ్యలో మేము thirty first దావత్ చేసుకుంటున్నాము. పది మంది ఫ్రెండ్స్ మేము. చూడండి, థమ్స్అప్, కూల్ డ్రింక్స్తో ఐదు కేజీలు చికెను, వైట్ రైస్, చపాతీలు, పలావు.
ప్రస్తుతానికి ముగ్గురు ప్రస్తుతానికి ప్రస్తుతానికి ముగ్గురు వచ్చామండి.
ప్రస్తుతానికి ముగ్గురు రెడీ చేస్తున్నాం వంట. చూడండి,
అయినామంటే చూసిన దాంట్లో ఏమంటారు కామెంట్.
పడుతుంది చూడు.
ఎట్లా మనం నిన్ను కాదా ఆడ మా అదే కాడ
అవి ఉల్లిగడ్డలు ఉంది దాని సరుకు మందులకి తింటారు.
చూడు సరిపోతుంత ఉల్లిగడ్డలు కలిసి ఉంటే ఇంకా తెత్తాంలో మరి అట్లా బాగా టేస్ట్ ఉండవు నా కొడుకు.
సరిపోతావు ఏంది
మరి లొల్లి పెడతారు తాగి. ఇంకా ఏనుగు వస్తా థర్డ్ ఫోన్లో అన్న, థర్డ్ ఫోన్లో
లేదు చాలా
అట్లా ఆపోజిట్. అదే ఒకసారి గిన్నె కడగన్నా
మేమేం లేదు, తెగ ఫోన్ చేసి ఎక్కడ పడారు కదా.
పెట్టు.
ఆ రుమాలు చూడు.
నమ్మే కాంట్లో ఉండదా?
అందులోనే ఉండదు, నీది ఈడే ఉంది కదా.
మంచి పడితే ఇద్దా బ్యాటరీ తెచ్చా.
మమ్మ పెట్టదు ఇవేమో
అరే నీట్గా పెట్టు, గలీజ్ చేయొద్దు.
ఇది
కాగిందన్నా?
డేక్స్ కాగింది. ఐదు కేజీలకు వచ్చేసి హాఫ్ లీటర్ మంచి నూనె.
ఓకే, మంచిగా ఉండాలి మనది ఈరోజు దావత్ చూడు.
హాఫ్ లీటర్ మంచి నూనె వేసినాను ఐదు లీటర్లకి.
చూడండి ఫ్రెండ్స్, thirty first night దావత్ చేసుకుంటున్నాము.
చల్వా చూపిస్తాను
నేను, మా సలమామ అరిగాడు, అలాగే మా రామంజన్న, శేఖర్ గాడు, బీకే గాడు అందరూ వస్తున్నారు.
వెళ్ళిపోతా
మేము మొదటగా వంట చేయడానికి వచ్చాము.
కోసం లేదు
చూడండి, పచ్చని పొలాల్లో మేము వంట చేస్తున్నాము.
వద్దు.
అన్నా ఏం చేస్తున్నానా?
చికెన్ లేక కొద్ది వంకాయ వేస్తున్నా,
వంకాయ వేస్తే బాగా టేస్ట్ వస్తుందా?
టేస్ట్ భలే ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, మీరు ఎలా జరుపుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు మేము ఐదు కేజీల చికెను, రెండు కేజీల రైసు, అలాగే పలావు, పెరుగు. చూడండి ఎలా అడవిలోన పొలాల్లో ఎలా చేసుకుంటున్నామో thirty first night రైత్. హరి ఏం చేస్తున్నావు
కట్టెలు పెడుతున్నా.
అందరు లాస్ట్కి వస్తారు, తక్కువ ఉంది అందులో తినేకి వాళ్ళే మంచి.
నాకు ఈ thirty first night వరకు మన కేక్ కట్ చేసే వరకు ఎవరు ఏం నింపుకుంటే చాలా అనిపించేది నాకు. చలికి వణికిస్తుంటారు మరి అనాది పోయేటప్పుడు.
అన్ని ప్రదేశాలు పెట్టుకున్నా.
అన్నా? నూనె వేసినావనా?
నూనె వేసినాక కాగుతుంది.
నెక్స్ట్
ఉల్లిగడ్డ,
ఎర్రగట్టున్నాను మన
హలో ఫ్రెండ్స్, చికెన్ లేక పండు మిర్చి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది పండు మిర్చి, వెండి మిర్చి కాదు. ఇలా మా తోటలో ఉంది, పండు మిర్చి వేస్తున్నాము.
ఓకే,
ఉల్లిగడ్డలో దాంట్లో గెంటుతారు
అక్కడే ఉండాలి.
ఇది ఉందిలా.
చూడండి ఉల్లిగడ్డలు ఎలా అంటున్నాయో, చర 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 అని. ఈరోజు థర్టీ ఫస్ట్ దావత్ ఉంటుంది. అబ్బో, ఇంకోసారి మా దగ్గరే చేసుకోవాలని అనాల.
ఉల్లిగడ్డ బాగా చే కలర్ చేంజ్ అయ్యే వరకు మగ్గించాలా, గోల్డ్ కలర్ రావాలా ఉల్లిగడ్డ.
ఓకే,
గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత
మనోళ్ళు వచ్చేలా అవుతుంది కదన్నా వంట.
అందరూ వచ్చిన తర్వాత అవి ఇచ్చేస్తాను.
కోసేవన్నీ అయిపోయినాయి కదా మనం, టమాటా పండ్లు ఉల్లిగడ్డలు.
అన్నీ కట్ చేసినాము.
అరే నువ్వు చూసుకో అట్లా అన్నీ అన్నీ చూసుకోవాలంటే ఎలా?
ఓకే ఓకే,
చూడండి ఉల్లిగడ్డలు ఎలా ఎగుతున్నాయో.
పచ్చిమిర్చి
గిన్నె
అవన్నీ తీసి పెట్టి ఓకే.
ఇంక దాంట్లోకే ఒకటే పరేమమ్మా, చికెన్ వేసినప్పుడు తీద్దాంలే.
ఏ కాదు కానీ ఐటమ్ చూసుకో.
బాగా అడగ పడుతుంది. అల్లం పేస్ట్ వేసినాం కదా, బాగా కలుపుకోవాలి. దీంట్లో చికెన్ వేస్తే చికెన్ బాగా అల్లం పేస్ట్ ఉల్లిగడ్డ ఫ్లేవర్ అనేది దానికి పట్టేస్తుంటుంది. చికెన్ బాగా ముక్కకు పట్టేస్తుంది. ఉప్పు
అరే కట్టెలు దగ్గర పెట్టుకో.
కాదు, చికెన్ ఉప్పు అది ఫస్ట్ చికెన్ వేసుకొని మాడిపోయింది. చికెన్ వేయండి ఫస్ట్, గుంట్లుప్పు అదొకటే
చికెను చికెను హుషారు ఉండాలి. అరే ఏం అంత నిదానం నువ్వు. పోమమ్మ కడువ
అంత అదని ఇంకొక
ఇంకొక గంట
తీసుకో.
ఇట్లా కనరండి మీరు, మీరు ఆడే ఊపుతారు.
ఆ లివర్లు కట్ చేసలేస్తారు,
ఉన్నిలా ఉన్నిలే అంత గిజిగిజి అవుతాయి మళ్ళీ. మామా ఈడ కాగా మాడిపోతాయి మామా.
లివర్లు తీసి రా.
సలమామా
ఏం కత్త అదే మా తింటారు.
చూడండి ఫ్రెండ్స్, ఐదు కేజీల చికెన్ ఫ్రై చేస్తున్నాం.
అదే పెద్దదంటే బాగా నీట్గా కడుక్కొని
నీట్గా కడగలేదన్నా, నీట్గా అది
కడిగినాంలే.
కడిగినారా?
అప్పుడే నువ్వు రాకముందు కడిగి చికెన్ ఓ ప్లేట్లో పెట్టినాము.
ఓకే. నూనె అర్ధ లీటర్ వేసినావన్నా? ఏమన్నా మిగిలిచినావా?
కొద్దిగా మిగిలిచ్చినాను, హాఫ్ లీటర్ వేస్తే ఆయిల్ చికెన్లోన నూనె అనేది బయటకు వస్తుంది ఉడికిన తర్వాత.
ఓకే.
చికెన్లో నూనె తక్కువ వేసుకోవాలి, మటన్ లాగా ఎక్కువ వేస్తే చికెన్ నూనె పట్టుకోదు, బయటకు వచ్చేస్తుంది తర్వాత. నీళ్ళు తక్కువ వేయాలి, నూనె తక్కువ వేయాలి దీంట్లోకి.
చెప్పాలి ఇది కొంచెం
మా గుద్దు కూడా కడగమమ్మా, అట్లే తుడుస్తుంది దాన్ని.
బాగాలేదు.
కాదు సొమ్ముంది చూడు అడగా,
కారం వేస్తాను, చికెన్ వేస్తాను అదే.
ఏం కాదులే.
సొమ్ములో ఉండదు విడవ పని చేత తప్పిస్తా.
చూడండి ఫ్రెండ్స్ ఎలా మగ్గుతుందో చికెను, సూపర్గా ఉంటుంది మా అన్న చేస్తే.
సాల్టు
కారం ఎంతన్నా ఐదు కేజీలకి?
పావు కేజీ కొద్దిగా ఎక్కువ కారం, పావు కంటే జర కొద్దిగా ఎక్కువ.
ఓకే, బాగా టేస్ట్ ఉండాలి చూడే, మెచ్చుకోవాలి మనల్ని. ఎవరు
ఎవరిని సబ్స్క్రైబర్స్ మెచ్చుకోవాలా, మన ఫ్రెండ్స్ మెచ్చుకోవాలా?
తినేవాళ్ళు
సబ్స్క్రైబర్స్ మెచ్చుకోవాలి, మన ఫ్రెండ్స్ కూడా మెచ్చుకోవాలి. అవి కఠోర జంతువులు వస్తున్నాయి ఇప్పుడు మన దగ్గరికి.
మీరు తినడానికి కొద్ది కారం ఎక్కువ ఉన్నది, నార్మల్గా ఉన్నది.
నార్మల్గా ఉన్న కూల్ డ్రింక్స్ లేక థమ్స్అప్, స్ప్రైటు, జీరా ఎవరు లేము మన దాంట్లో.
మీ దాంట్లో మందు తాగే వాళ్ళు లేరు కదా ఎవరు? కూల్ డ్రింక్స్ వాళ్ళు మందు తాగే వాళ్ళు ఉంటే దీన్ని కారం ఎక్కువ అడుగుతారు.
వద్దు వద్దు వద్దు, అంతా స్ప్రైటు, జీరా, థమ్స్అప్.
ఓకే,
సలమమ్మ నువ్వు యాదే నువ్వు యాది తాగేది?
నీళ్ళ ప్యాకెట్,
సలమమ్మ నువ్వు యాదే నువ్వు యాది తాగేది?
నీళ్ళ ప్యాకెట్, జీరా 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 మసాలా
అది ఏమమ్మా నువ్వు అస్సలకి నీళ్ళ ప్యాకెట్ అంటావు.
తెలుసు కదా మరి. మనం ఏం తాగుతాం?
తాగమనేది.
దగ్గర సేమ్ సేమ్ జీరో.
అరే నువ్వేం తాగుతావు? మందు వదిలేసినావా అరే ఇప్పుడు నువ్వు?
టూ లీటర్ థమ్స్అప్
దీంట్లో కారం కొద్ది మగ్గిన తర్వాత టమోటా టమాటా ఎక్కువ వేయరాదు దీంట్లోకి, ఎందుకంటే టమాటా స్వీట్ వస్తుంది.
స్వీట్ వస్తుంది మరి, వేయకూడదు కదా.
టమాటా లైట్గా వేసుకోవాలా, ఒక నాలుగైదు టమాటాలు. మీరు తెలియక టమాటా ఎక్కువ వేస్తే స్వీట్ వచ్చేస్తుంది.
ఓకే, ఈరోజు దావత్ ఉండాలన్నా అబ్బో అలా ఉండాలి చూడే. నెక్స్ట్
నెక్స్ట్ ఇయర్ మళ్ళీ గుర్తు రావాలా.
ఏం సలమమ్మా, నెక్స్ట్ ఇయర్ కూడా నువ్వు హైదరాబాద్ నుంచి మా దగ్గరికే రావాలి. దావత్ అంటే రామంజన్న, రామంజన్న అంటే సుధా, సుధా అంటే దావత్ అనల్లా.
అది పొద్దున్న మాట్లాడుకోవాలి మొత్తంగా.
కొద్దిగా పేస్టు, కొత్తిమీర పేస్టు, గ్రీన్ చిల్లీ, కొత్తిమీర పేస్టు
ఉడుతుందని చెప్తాను ఇప్పుడు.
ఇప్పుడు వేస్తే బాగా ముక్కలు పట్టుకుంటుంది. దింపిన తర్వాత కొద్దిగా దింపే ముందర కొద్దిగా వేయాలి. మనము రైస్ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా చారువ చేసుకోవాలి.
సుధా రైస్ ఒకటేనా మంచి చపాతీలు ఉన్నదా?
చపాతీలు కూడా మామ ఆడ సోలరమ్మలో నీ నీ మీద చెప్పొచ్చామే, సలమామ వస్తాడు ఒక ఇరవై చపాతీలు ఇవ్వండి అని.
కానీ ఇరవై చపాతీలకైనా కానీ మనం
నీళ్ళు పోసి ఒక చెంబు,
ఎన్ని వేలు మామ నీళ్ళు?
రెండు చెంబులు పోసేయండి నీళ్ళు.
చూడన్నా అన్నం లేక బాగా బాగా టేస్ట్గా ఉండాలి.
కేక్ ఎవరు తెస్తున్నారు? కేకు
కేకు నేనే తెచ్చిన మామ. అన్నా మన ఇంట్లోనే ఉంది కదా కేకు.
తగినండి మీరు
ఏమో ఏమో తెలియదు ఏడు పెట్టినాడు.
ఉన్నా కేకు? అరే ఎక్కడ పెట్టినా మనం?
దాసరి మామూలు వండి రామంజి మామ వాళ్ళ దగ్గర
అదే తెలియదు అంటున్నాడు, మళ్ళీ తినంది నేనే మన కేకు.
చాలు
ఎంత
అది
చూడన్నా ఇంకో సొమ్ము పోదామా?
చాలండి, చాలు.
కట్టు ముంచేస్తా.
కారం, ఉప్పు, పసుపు వేసినాము. దీని మీద ప్లేట్ వేసేస్తున్నాను.
ఒక ఐదు నిమిషాలా?
ఐదు నిమిషాలు ఉడికించాలి బాగా చికెన్.
అదే ఒక పది నిమిషాలా ఐదు నిమిషాలా?
ఒక ఐదు నిమిషాలు చికెన్ బాగా కారంలో ఉడికితే చికెన్, ఎందుకంటే ఇది తొందరగా ఉడికిపోతుంది. ఇది
మటన్ కొద్ది ఇది తొందరగా ఉడుకుతా.
చాలా ఫాస్ట్. ఇది నాటుకోడి అయితే కొద్దిగా ప్రాసెస్ లేట్ అవుతుంది.
అరే కట్టెలు పెట్టిపో అట్లా పొయ్యి దగ్గర. అన్ని సలమామకే చెప్తావు నువ్వు.
నువ్వు చికెన్ చేస్తే ఇంటికి తొందరగా వెళ్ళాలి. మీ వదిన అరుస్తుంది ఇంటి దగ్గర. మీ పాప
మా ఆవిడ అరదా? మా ఆవిడ కూడా అరుస్తుంది. అందరు పోయేదే. సలమో మా అక్క అరదా?
దీన్ని కూడా నాటుకోవడం అంటే బాగుంటుంది.
నాటుకోడి అంటే మళ్ళీ మనము ఏమో అనుకుంటాం కదా మామ.
నువ్వే మటన్ తెప్పిస్తానంటే దానికి ఓకే అయితే
నువ్వు నువ్వు ఆదానికి వస్తానంటే కదా మామ.
కొన్ని కొన్ని కారణాల వల్ల రాలేకపోయింది.
మళ్ళీ
కొన్ని కారణాల వల్ల పెదాతూరుకి వెళ్ళాడు. పెదాతూరు పోయి కొద్దిగా కొద్దిగా సమావేశంలో కొద్దిగా స్వామి దగ్గర కలిసి వచ్చినాడు. స్వామి టెంపుల్కి వెళ్ళినాడు,
మళ్ళీ ఎవరు తప్పు? తప్పు ఎవరిది?
ఫోన్ చేయి.
టెంపుల్కి వెళ్ళాడు, టెంపుల్కి సెలవు టెంపుల్కి వెళ్ళాడు పెదాహతూరుకి.
తప్పు ఎవరిది మరి? అన్నా ఉడికిందన్నా?
చికెన్ చికెన్ ఉడికిందో లేదో చెక్ చేస్తున్నామప్ప.
ఎలా అన్నా?
చికెన్ కొద్దిగా వాటర్ లేక వేసుకొని దీన్ని మటన్ లాగా కొద్దిగా ఇలా పిసికి చూస్తే చికెన్ ఉడికింటే మెత్తగా ఉంటుంది. ఇలాగా
ఇంకా ఉడకాలన్నా?
ఎయిటీ పర్సెంట్ ఉడికింది, ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉంది.
అవునవును,
ట్వంటీ పర్సెంట్ ఉంది కాబట్టి చికెను మసాలా ఏదన్నా తట్టించి ఇక కొద్దిగా షార్ టేస్ట్ చేయండి అబ్బా.
కొద్దిగా టేస్ట్ దేనా
సలవప్ప మామ,
సలమమ్మా, టేస్ట్ చేద్దురా.
సుధా వల్ల సదా సలవ మామ టేస్ట్ చేయండి ఒకసారి.
బొబ్బొబ్బొబ్బా ఏం టేస్ట్ ఉండదన్నా, సూపర్ సూపర్ సూపర్.
ఇంకా దీంట్లోకి మసాలా ఏ తట్టించాలి ఇంకా
ఏం మసాలా అవసరం లేదా, ఏం అవసరం లేదు మనకి, ఇదే సూపర్ ఉంది ఇంకా. అరే మళ్ళీ ఇది నువ్వు తింటే మా అన్నదా, అబ్బా సూపర్ టేస్ట్.
బట్
అరే ఎక్సలెంట్. నువ్వు వంటకి నువ్వు మళ్ళీ ఇంకా మా ఆయననే పిలుచుకొని పోతావు.
బాలబాబు అది అకౌంట్లో బాలబాబు ఎట్లా నాకు నాకు కావాలి చేరా.
అన్న నాటుకోడి షారు అయింది మామ. నువ్వు నాటుకోడి అడిగితే మా ఆయన నాటుకోడి షారు చేసాడే.
వాడు చంద్రగాడు
టేస్ట్
చికెన్ నాటుకోడి కాకపోయినా టేస్ట్ మాత్రం నాటుకోడి.
ఎలా నాకున్నారు భలే నాకున్నారు అంటాడు చూడు, అట్లా ఉండదు నా కొడుకులో.
అవు
ఇంకా దీంట్లో మసాలా వేయాల, కొబ్బరి వేయాల, మసాలా వేసి
కొబ్బరి పొడి ఎలా ఇంకా అన్ని వేస్తే ఎంత టేస్ట్ వచ్చేది తెలీదు.
ఉప్పు కారం పర్ఫెక్ట్ ఉంది అనమాట.
సూపర్ సూపర్ అన్న. ఇంకా మన ఫ్రెండ్స్ వచ్చి అరే
పరిచయం ఈజీ దిగిపోతుంది.
మీ మామ నాటుకోడి అన్నాడు, మా మా మామ నాటుకోడి టేస్ట్ కన్నా ఇంకా ఎక్కువ చేసినాడు అనుకున్నా.
అవు మరి ఎవరు అనుకున్నావు? మా రామంజన్న అక్కడ
దీని దెబ్బకి పరిచయం వదులుతుంది.
నాటుకోడి అడిగావు నువ్వు. మేము నాటుకోడి కాకుండా నాటుకోడిలాగా చేసాం.
అంటే పరిచయం
యాక్టివ్గా నేను ఈరోజు వంట చేసే పోవాల బొన్నూరుకి.
అవునవును,
కానీ సుధా మాకు వీడియో తీసుకుంటాము, ఒక ఐదు కేజీలు చికెన్ చేసి అన్నా అంటే నేను అక్కడ వంట క్యాన్సల్ చేసుకొని బన్నూరు వాళ్ళ యాక్చువల్గా వంట చేయడానికి ఈరోజు కార్యక్రమం వంట చేయడానికి పోవాలా.
ఓకే ఓకే.
కానీ సుధా ఏమంటున్నాడంటే, లేదన్నా మాకు ఈరోజు thirty five thirty one first night చేసుకుంటున్నాము, పార్టీ చేసుకుంటున్నాము ఫ్రెండ్స్, నువ్వు వచ్చి ఒక ఐదు కేజీలు చికెన్ చేసేయాలా, మాకు వైట్ రైస్ అన్ని చేసేయాలా, మా అమ్మ టేస్ట్గా చేసుకోలేము, నీవు వచ్చి టేస్ట్గా చేస్తే నా వీడియోలో తీసుకుంటున్నాను
మాకు మా ఫ్రెండ్స్కు ఖచ్చితంగా. అలాగే పలావు, వైట్ రైస్ నా సబ్స్క్రైబర్స్ కోసం రాన్న అంటే వచ్చినాడు.
రా అన్న అంటే వచ్చినాను.
చూడండి ఫ్రెండ్స్ నా వీడియో. నువ్వు
కోకోనట్ పౌడరు, కబడ్డీ కొబ్బరి పౌడరు, మన
అన్న ఇది పావు కిలో తెచ్చినానన్నా.
పావు కిలో వచ్చేసి పది కేజీలు చికెన్ లెక్క వస్తుంది. ఇది ఐదు కేజీలు కాబట్టి సగం వేస్తున్నాము.
ఓకే అన్న.
మీకు తెలియదు కాబట్టి పావు కేజీ చేసినారు.
అన్నా టేస్ట్ మాత్రం ఎట్లొస్తుందో చూడే, నువ్వు నాకు తెలియదు. మా ఫ్రెండ్స్ ఇంకోసారి ఎక్కడ ప్రోగ్రామ్స్ జరిగినా మీ రామంజన్నే పిల్లనాలి నాకే. ఏం చేస్తావో నువ్వు తెలియదు, టేస్ట్ అట్లా రావాలి మాకే.
అల్లం పేస్టు,
ఓకే,
జింపోటి
అది వద్దులే.
ఒకటి బాదుషా, ఒకటి చికెన్ మసాలా, ఒకటి చికెన్ మసాలా.
ఒకటి దిల్బర్ మసాలా కొద్ది కొద్దిగా, ఎక్కువ కొద్ది కొద్దిగా వేసేది, నోటితో కొరుకురాదు దాన్ని.
థమ్స్అప్ తాగాం మేము, ఇంకా నోటితో నోటితో కొరుకుతున్నాం. లాస్ట్ కన్నా ఇది ఇప్పుడే ఇలా
చేసేది
దిల్బర్ మసాలా
మామ అది నోటితో కానట్టు ఎలా చింపుతావు అది?
రాయికి పెట్టి వచ్చేసినాను. ఈ అబ్బాయికి తెలియదు కాబట్టి కొద్దిగా మసాలా కలుపుకోండి.
కలపతా.
కలుపు సలమమ్మా. అన్న వాటర్ ఏమన్నా వేద్దామా?
దీని బాక్స్ వాటర్ వద్దు ఇంకా బాగా మీకు ఇది పార్టీ కాబట్టి బాగా ముక్కల్లాగా థమ్స్అప్ లేక నంచుకునేలాగా ఉండాలి.
ఆ సైడ్ పని ఎక్కువ వస్తుందని ఇటు సైడ్ వచ్చినాను. ఇటు సైడ్ కానీ తిరుగుతాను, నా కళ్ళ తిరుగుతా పగంతా పగ పట్టేదే.
కొద్దిగా కొత్తిమీర పేస్ట్, గ్రీన్ చిల్లీ పేస్ట్ అయ్యి కొద్దిగా
అన్న కొద్దిగా నీళ్ళు పోతాంలన్నా.
చాలే
లేదు నీళ్ళు పోస్తాము, నిండు పోతాం.
ఇప్పుడు వద్దు, అప్పుడే పోయింది.
ఉడకల్లా ఇంకా అది రా దగ్గరికి రా. ఫ్రెండ్స్ చూడండి, చికెన్ ఫ్రై పూర్తయింది. నెక్స్ట్ మనము అన్నానికి రెడీ చేస్తున్నాము. చూడండి మా అన్న ఎంత టేస్ట్గా చేస్తున్నాడో చికెన్ ఫ్రై, సూపర్గా ఉంది. ఒకసారి కలుపుతావా అన్న? సూపర్ టేస్ట్గా వస్తుంది. ఒకసారి నాకు కొద్దిగా చూపించు రమంజన. సల్మా టేస్ట్ చేస్తావా?
నువ్వు చేయి, నువ్వు చేస్తానే చేసినట్లే. ఇంకా
చేయండి,
అబ్బాబ్బా సూపర్ అన్న, సూపర్ మామ. ఒకసారి చూడు, నువ్వు చూడు, ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉంది.
నైట్ రోగం లేదు సూపర్ నైట్.
ఆ నాటుకోడి లాగుంది కదా మళ్ళీ సూపర్. కొద్దిసేపు మగ్గించి దీన్ని దింపేసి తర్వాత మేము రైస్కి పెట్టుకుంటాము.
దింపేసేదే. మా వం మా వంటలకి ఇంకా ముందర సాగాలంటే మా వీడియోలో లైక్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
షేర్ చేయండి, ఓకే చేయండి.
ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మీరు.
నెక్స్ట్ లెవెల్లో ఇంకా ముందుకెళ్ళాలి.
అట్లా.